Hello friends, welcome back to my channel Mouni Muchatlu. So ఇవాళ మీకు నేను ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన వంటను చేసి చూపించబోతున్నాను. అదేంటో తెలుసా? మునగాకుతో పప్పు. ఈ మునగాకు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంత మంచి జరుగుతుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన శరీరంలో ఉన్న ఎన్నో రకాల రోగాలను నయం చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇంకా దీంట్లో iron, vitamin C, potassium, calcium, protein, amino acids ఎన్నో కలిగి ఉన్నాయి. అందుకని ప్రతి వారం మీ డైట్లో ఈ మునగాకు కూడా ఉండేలా చూసుకోండి. హెల్త్కి చాలా మంచిది మునగాకు తినడం వల్ల. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రెష్గా లేతగా ఉన్న మునగాకుల్ని కోసుకొచ్చి వాటిని ఆకులన్నిటినీ ఇలా తుంచేసి 2-3 సార్లు బాగా కడుక్కోండి. చూసారా నాకు ఎంత ఆకు వచ్చిందో. సో ఇప్పుడు దీన్ని మనం 2 సార్లు బాగా కడుగుదాం. కడుక్కున్న తర్వాత ఆకు అంతటిని చిన్నగా కట్ చేసుకోండి. సో ఏంటంటే మనకి త్వరగా ఉడుకుతుందన్నమాట ఆకు. దాంతోపాటు ఉల్లిపాయని, టమాటాని, పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇంకా కరివేపాకు, చింతపండును కూడా పెట్టుకోండి. తర్వాత నేను ఈ పప్పుని పెసరపప్పుతో చేస్తున్నాను, కందిపప్పుతో కాదు. సో పెసరపప్పుని నేను ఒక గ్లాస్ పెసరపప్పుని తీసుకున్నాను. మీరు వేయించుకోవాలనుకుంటే వేయించుకోండి, నేనైతే వేయించట్లేదు, అలాగే కడిగేస్తున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుకి నేను 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇంకా దాంట్లోనే మునగాకు, ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసేసి ఉప్పు, పసుపు, ఇంకా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒక 5 to 6 whistles వచ్చేదాకా ఉడకనివ్వాలన్నమాట.
చూసారా, 5 to 6 whistles రానిచ్చాను నేను. తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో. పప్పు అయితే చాలా బాగా ఉడికిపోయింది, ఆకు కూడా బాగా ఉడికిపోయింది.
తర్వాత ఒక అర టీ స్పూన్ కారం వేసి సిమ్ములోనే ఉంచి మళ్ళీ కాసేపు పప్పుని ఉడకనివ్వండి. అలా ఉడికిన తర్వాత పప్పు ఇంకొంచెం దగ్గర పడుతుంది. చూడండి పప్పు ఎంత బాగుందో. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం అనమాట. మళ్ళీ స్టవ్ వెలిగించి పోపు బాండిని పెట్టుకొని దాంట్లో ఒక 2-3 టీ స్పూన్లు నూనె వేసి పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు, దంచిన వెల్లుల్లి, ఇంకా కరివేపాకు వేసి బాగా వేగనివ్వండి. ఆవాలు చిట్పట్లాడేటప్పుడు ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, పోపునంతా పప్పులో కలిపేసుకోండి. అంతే, వేడి వేడి పప్పుని వేడి వేడి అన్నంలో కలుపుకొని ఇంత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఇంకా ఆరోగ్యం అంతా మీ సొంతం. మర్చిపోకండి మరి, 10 రోజులకు ఒకసారైనా మునగాకాకుని మీ డైట్లో చేర్చుకోండి. ఓకేనా? ఉంటానే మరి.